ఆఫ్రికన్ గ్రే చిలుకలు వంటివి మాట్లాడటం మనం చాలాసార్లు చూసి ఉంటాం. మనం వాటిని ప్రేమగా చూసుకుంటూ మాటలు నేర్పిస్తే మనం పలికిన వాటిని తిరిగి అవి ఉచ్చరిస్తాయి. అయితే కాకి మాట్లాడటాన్ని దాదాపు మనం ఎప్పుడూ విని ఉండం. అయితే మహారాష్ట్ర పాల్ఘర్ జిల్లాలోని గార్గవ్ గ్రామంలో ఓ కాకి మాట్లాడుతోంది. పాప, కాకా, దీదీ వంటి పదాలను పలుకుతోంది. క్యాకర్ రహే హో అంటే ఏం చేస్తున్నావని ఇంటివారిని ప్రశ్నిస్తోంది.
नको.
पाहिजे का रे? थोडं खाना,
काय आठ?
थोडं खाना, थोडं थोडं.
का आलेस का?
घे घे घे. लाडू खातो का थोडासा?
గార్గవ్ గ్రామవాసి మంగల్ ముక్నేకు కొన్ని రోజుల కిందట తమ ఇంటి వద్ద గాయపడ్డ కాకి కనిపించింది. దాన్ని ఇంటికి తీసుకురాగా ఇంటివారు కాకికి సపర్యలు చేశారు, ఆహారం అందించారు. మెల్లగా అది కోలుకుంది. అయితే ఇంటి నుంచి మాత్రం వెళ్లలేదు. అయితే కొన్ని నెలల నుంచి ఇది ఇంట్లో వారు పలికిన పదాలను పలకడం వంటివి చేయడంతో వారు ఆశ్చర్యానికి గురయ్యారు. మనిషిలాగే ఇది దగ్గడం కూడా చేస్తోంది. ఈ కాకి ఇప్పుడు మంగల్ ముక్నే ఇంట్లో ఒక మనిషిగా మారిపోయింది. ఇంటా బయటా తిరగటం, మంగల్ ముక్నే కుమార్తె టైలరింగ్ చేస్తుంటే ఆమెతో పాటు కాలక్షేపం చేయడం వంటివి చేస్తోంది. ఇంట్లోని కుక్కలు, కోళ్లు కూడా ఆ కాకిని స్నేహితుడిగా భావిస్తున్నాయి. కొన్ని రకాల పక్షులు పదే పదే అవి వినే పదాలను తిరిగి పలకడం వంటివి చేస్తాయని, ఇతర రకాల శబ్దాలను కూడా అనుకరిస్తాయని బయాలజిస్టులు తెలిపారు.